మీ పేరండి?
శివశంకర్ రెడ్డి.
ఏం చేస్తారు?
నేను హౌస్ మామూలు పార్టీ జాబ్ చేస్తాను.
అంటే గత ఐదేళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందంటారు?
ఐదు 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 సంవత్సరాల్లో పరిపాలన బాగుంది. ఇచ్చిన సంక్షేమ పథకాలు అన్ని పేద బడుగు వర్గాలు అందరికీ చేరినాయి. ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల అన్ని ఏరియాల్లో కానీ అన్ని నియోజకవర్గాల్లో ప్రజలు సంతృప్తిగా ఉన్నారు.
అంటే జగన్మోహన్ రెడ్డి విద్యా వ్యవస్థ ఎలాంటి ఎలాంటి మార్పులు వచ్చాయి?
విద్యా వ్యవస్థలో నాడు నేడు కార్యక్రమం ద్వారా అన్ని ఏరియాల్లో, అన్ని జిల్లాల్లోనూ అన్ని ప్రభుత్వ పాఠశాలలు బాగా ఇంగ్లీష్ మీడియాలు పెట్టి బాగా అభివృద్ధి చెంది ఇప్పుడు ఇబ్బంది లేకుండా అన్ని కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయి.
guntur west నుంచి విడదల రజనీ గారు పోటీ చేస్తున్నారు వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ నుంచి, టీడీపీ నుంచి మాధవి గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో బలాలు ఎవరికి ఎక్కువ ఉన్నాయి అంటారు?
జగనన్న సంక్షేమ పథకాలు అందరికీ లబ్ధి పేద బడుహీన బలహీన వర్గాల వారు, ఎస్సీ ఎస్టీ అన్ని కుల భేద భేదాలు లేకుండా అన్ని వర్గాల వారికి చేరటం వల్ల విడదల రజనీ గారు మంచి మెజార్టీతో విజయం సాధిస్తారు.
మీరే విడదల రజనీ గారు గెలుస్తా అంటున్నారు, టీడీపీ వాళ్ళు మాధవి గారు ఈసారి మేము హ్యాట్రిక్ కొడతాం అంటుందిగా.
అవన్నీ అపోహలు మాత్రమే. విడదల రజనీ గారు ప్రచారంలో కానీ ఇటు అన్ని జగనన్న సంక్షేమ పథకాల వల్ల ప్రజల్లోకి దూసిపోతున్నారు. విజయ విడదల రజనీ గారికి తిరుగులేదు.
ఎంత మెజార్టీ రావచ్చు అనుకుంటున్నారు?
ఇరవై వేలు మెజార్టీ వరకు వస్తుంది. విడదల రజనీ గారు ఇరవై వేలు పై చిలుకు మెజార్టీతో గెలుస్తారు.
బాబాయ్ గారు మీ పేరు?
నా పేరు రంగనాథ్ కందస్వామి అండి.
ఏం చేస్తారు?
నేను మార్బుల్ వర్క్ చేస్తూ ఉంటాను, టైల్స్ మార్బుల్ వర్క్ చేస్తూ ఉంటాను.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరి పరిపాలన ఎలా ఉందంటారు?
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చాలా బాగుందండి. మాకు కూడా పింఛన్ కూడా ఇచ్చారు. ఆయన చాలా మంచి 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 అన్ని చేస్తున్నారు. ఈసారి ఆయనే వస్తారు గ్యారెంటీ. ఆయన ఆయన మా ఓటు కూడా ఆయనకే వేస్తామండి.
మీరేమో ఆయనే రావాలి, నేను ఆయనకే ఓటేస్తున్నారు, ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేదు, సంక్షేమం లేదని ప్రతిపక్షాలు తీవ్రంగా ఆరోపిస్తున్నాయి కదా.
అదే ఒట్టి మాటలేండి, చేసేవారు ఇంటింటి గడప గడప వచ్చి ఆయనకి అన్నీ చేస్తుంటే అది మన కళ్ళారా చూస్తాం కదండి. అదే ఆయన గెలుస్తారంటే ఆయన మా నమ్మకం, నా జగన్ అంతే.
guntur west నుంచి విడదల రజనీ గారు వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేస్తున్నారు, టీడీపీ నుంచి మాధవి గారు పోటీ చేస్తున్నారు. జనాలు ఎవరి వైపు ఉన్నారు అనుకుంటున్నారు?
ఎక్కువ రజనీ రజనీ వైపే ఉన్నారండి.
ఎందుకని?
ఆయన మంచి చేస్తారని అది నా నమ్మకం.
మీ నమ్మకం. టీడీపీ వాళ్ళేమో మేము ఆల్రెడీ రెండు సార్లు గెలిచాం, ఇది మూడోసారి గెలిచి హ్యాట్రిక్ కొడతామని మాధవి గారు అంటున్నారు. ఇక
అది ఒట్టి మాటలేండి, అది నమ్మటానికి వీలేదండి. ఇలా ఎన్నిసార్లు చేశారు, అది నమ్మ ఒట్టిదే, అది మాట లేదు. ఈయన వచ్చారు, చెప్పినట్టు చేశారు. ఆయన ఆయనే ఈ వస్తారు. ఎక్కువ మెజారిటీతో ఆయన జగన్ బాబు వస్తారండి.
జగన్మోహన్ రెడ్డి బాబు గారు ఊరిని వస్తాడు. ఈ గుంటూరు వెస్ట్లో రజనీ గారు ఎన్ని వేల మెజార్టీ రాబోతుంది అంటారు?
అది మేము చెప్పలేమండి. అది గెలి గెలిచాక తెలుస్తుంది, అంతే కదా.
గెలుస్తానంటారా?
ముందే ఎట్ట ముందే ఎట్ట మనం ఎగ్జామ్ చెప్పలేం కదా.
అంటే టీడీపీ గెలుస్తుందా లేదా వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది? ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది.
వైఎస్ఆర్దే గెలిచింది.
అసలు మీ అంచనా ఎంత రావచ్చు మెజార్టీ?
మెజారిటీ బాగా చాలా ఎక్కువ వస్తుంది అనుకుంటాను.
ఎంత అనుకుంటున్నారు? మీ యొక్క అంచనా ఎంత వస్తుందని మీ అభిప్రాయం?
అది చెప్పే వన్ సెవెంటీ వన్ సెవెంటీ వస్తుంది అనుకుంటాను.